నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చిన్నారి స్కందన్ కార్తికేయకు చోటు దక్కడం జిల్లాకు గర్వకారణమని కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. గుమ్మగట్ట మండలంలోని గోనబావి గ్రామానికి చెందిన హేమంత్ కుమార్, బెలుగుప్ప మండలంలో సచివాలయ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న బి శాంతి దంపతుల కుమారుడు నాలుగు నెలల పంతొమ్మిది రోజుల చిన్నారి ఎస్కే స్కందన్ కార్తికేయ ఫ్లాష్ కార్డులను గుర్తించడంలో అతి చిన్న వయసు చిన్నారిగా నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు నమోదైంది. శనివారం సాయంత్రం అనంతపురం కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో చిన్నారి స్కందన్ కార్తికేయతో కలిసి తల్లిదండ్రులు జిల్లా కలెక్టర్ను కలిశారు. చిన్నారిని గుడ్ అంటూ కలెక్టర్ అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆ చిన్నారిని సాధారణ అబ్బాయిలా పెంచాలని తల్లిదండ్రులకు సూచించారు. భవిష్యత్తులో కూడా చిన్నారికి ప్రోత్సాహం అందించాలన్నారు. చిన్నారి తల్లిదండ్రులు మాట్లాడుతూ రెండు వందల నలభై నాలుగు ఫ్లాష్ కార్డులను గుర్తించి నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చిన్నారి స్కందన్ కార్తికేయ పేరు నమోదు చేశారన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన Noble Book of World Record నుంచి సర్టిఫికెట్ రావడంతో తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. తమ చిన్నారిని జిల్లా కలెక్టర్ అభినందించడం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు.
See here. Skandan, can you please take apple? Apple తీసుకో నాన్న. యాపిల్ తీసుకో స్కందన్. యాపిల్ యాపిల్ తీసుకో నాన్న. Apple. Skandan, apple. Yes, apple, apple. Skandan, see here. Skandan, see. Banana తీసుకో. Banana, banana. Yes, banana. Skandan, see here. Skandan, see. Skandan, coconut తీసుకో. Coconut, coconut, coconut. Yes, coconut. Skandan, see here. Skandan, chikoo తీసుకో. Chikoo, chikoo. Skandan, chikoo. Yes, chikoo. Skandan, see here. Skandan, Skandan, date తీసుకో. Date, date, date. Yes. Skandan, see here. See here. Jackfruit. Skandan, jackfruit. Jackfruit తీసుకో నాన్న. Jackfruit, jackfruit. Yes, jackfruit. Skandan, see here. Skandan, see here. Skandan, litchi, litchi తీసుకో. Litchi. Skandan, take it, litchi. Skandan, litchi, litchi తీసుకో నాన్న. Yes, litchi. Yes, yes, litchi. Yes, litchi.
Skandan, see here. Skandan, take it mango. Mango తీసుకున్నాను. Mango, mango, mango. Yes. Skandan, see here. Skandan, Skandan, orange తీసుకున్నాను. ఆరెంజ్, ఆరెంజ్ తీసుకో. Take it orange. Orange తీసుకో. Orange. Yes, yes, orange. Skandan, see here. Skandan, peach. Take it peach. Peach తీసుకో. Peach, peach. Yes, peach, peach. Skandan, peach తీసుకున్నాను. Peach. Yes, peach. Skandan, see here. Skandan, take it plum. Plum తీసుకున్నాను. ప్లమ్, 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 ప్లమ్ తీసుకో. Plum, plum. Yes, plum. Skandan, see here. Skandan, see here. Skandan, take it strawberry. Strawberry తీసుకో. స్కందన్, స్కందన్, స్ట్రాబెర్రీ తీసుకున్నాను. Strawberry.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.